హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Keerthi Sri vlogs అండి. మీరు ఎంతగానో ఎదురు చూసే దసరా ఆఫర్ సేల్ స్టార్ట్ అయిందండి మన వెంకటరమణ శారీ సెంటర్లోని. మీరు కొనే ప్రతి శారీ మీద కూడా డిస్కౌంట్ ఆఫర్ ఇస్తున్నారు, అస్సలు మిస్ అవ్వకండి. శారీస్ అయితే కొత్త శారీస్ వచ్చినాయి, చాలా బాగున్నాయి. ఈ కలెక్షన్స్ వచ్చి Venkataramana sari centre in Guntur Sharada colony 25th line అండి. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా మోడల్స్ కలర్స్ కూడా చూసుకోవచ్చు. అక్కడ ladies all items are available. మీరు ఇప్పుడు ఈ దసరా ఆఫర్ సేల్లో తీసుకున్న ప్రతి శారీకి కూడా డిస్కౌంట్ ఆఫర్ ఉండడం జరుగుతుంది. ఇప్పుడు ఈ ఆఫర్లోని కొత్త శారీస్ వచ్చినాయండి, చాలా బాగున్నాయి. చూడండి ఈ saris stone work saris with designer blouse అనమాట వచ్చినాయి శారీస్. ఇవి మీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తాను, చూడండి. చూడండి, ఈ శారీ వచ్చేసి పింక్ కలర్ శారీ. ఇది light pink colour sari with stone work వచ్చిందనమాట శారీ. చూడండి, శారీ అయితే చాలా బాగుంది. క్వాలిటీ అయితే శారీ మొత్తం స్టోన్ వర్క్ వచ్చింది. బార్డర్ కూడా స్టోన్ వర్క్ ఇచ్చారనమాట ఇలాగా. చూడండి, వెయిట్లెస్ శారీ అనమాట, చాలా బాగుంటున్నాయి. కట్టుకున్నట్లయితే చాలా అఫీషియల్ లుకింగ్ వస్తుంది. దీనికి వచ్చేసి డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారండి. చూడండి, ఇదంతా హ్యాండ్కి అనమాట, సిల్వర్ వర్క్ ఫినిషింగ్తో ఇచ్చారు. బ్లౌజ్ మొత్తం ఇలా బుటా కూడా వస్తుంది. చూడండి, బ్లౌజ్కి చాలా బాగా ఇచ్చారు డిజైన్ వచ్చేసి. ఇది మనం మగ్గం వర్క్ చేయించుకోవాలన్నా చాలా కాస్ట్ పే చేయాల్సి వస్తుంది. శారీతోని డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారనమాట. స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే చాలా బాగుంటుంది లుకింగ్ వైజ్ వచ్చేసి. ఈ శారీ వచ్చి light pink colour sari, combination చాలా బాగుంది. ఈ శారీ లుకింగ్ వైజ్ కట్టుకున్నట్లయితే ఇలా ఉంటుంది. ఓకే, ఈ శారీ చూడండి, ఇది చాలా రేర్ కలర్ శారీ అండి. ఇది చాలా బాగుంది. ఇది వచ్చేసి స్కై బ్లూ కలర్ శారీ అనమాట. విత్ వైట్ కలర్ కుందన్ వర్క్తోని ఇలా డిజైన్ బార్డర్ మొత్తం డిజైన్ ఇలా ఇచ్చారు. వైట్ స్టోన్ కుందన్ వర్క్స్ ఇవి. శారీ మొత్తం కూడా వైట్ స్టోన్ కుందన్ వర్క్ వచ్చింది ఇలాగా. ఇది కింద వచ్చేసి కట్ వర్క్ డిజైన్ అండి. చూడండి ఎలా వస్తుందో, కింద కట్ వర్క్ డిజైన్ వస్తుంది అనమాట. దీనికి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా ఇచ్చారు డిజైను. బుట్టా కూడా వచ్చింది బ్లౌజ్కి. చూడండి, కాంబినేషన్ చాలా బాగుంది.
ఇదంతా కింద కట్ వర్క్ డిజైన్ వచ్చింది. ఈ శారీ లుకింగ్ వైజ్ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది కట్టుకున్నట్లయితే. ఓకే, ఈ శారీ చూడండి. ఇది వచ్చేసి లైట్ పెసర్ గ్రీన్ శారీ అండి. ఈ కలర్ వచ్చేసి దీనికి వచ్చేసి చూడండి వైట్ స్టోన్తో ఫినిషింగ్తో డిజైన్ ఇలా వచ్చింది. కట్ వర్క్ డిజైన్ ఇలా ఇస్తారు. శారీ మొత్తం స్టోన్ వర్క్ వచ్చింది చూడండి. దీనికి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. హ్యాండ్స్కి ఇలా వస్తుందన్నమాట డిజైను. కింద కూడా కట్ వర్క్ డిజైన్ ఇచ్చారు. బుట్టా కూడా ఇలా వస్తుందన్నమాట. చూడండి ఈ శారీ లుకింగ్ వైజ్ ఎంత బాగుందో. ఈ శారీ కట్టుకున్నా కూడా ఇలా వస్తుంది లుకింగ్ వైజ్. ఈ శారీ చూడండి, లైట్ పింక్ కలర్ శారీ చూపించాను ఫస్ట్లోని. ఇది డార్క్ పింక్ కలర్ అనమాట. లైట్ డార్క్ 2 కలర్స్ ఉన్నాయి. ఇది డార్క్ పింక్ కలర్ శారీ. దీనికి వచ్చి వైట్ స్టోన్ కుందన్ వర్క్ ఇలా ఇచ్చారు విత్ కట్ వర్క్ డిజైన్తోని. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. హ్యాండ్స్కి వచ్చేసి చూడండి శారీ కలర్తోని అవుట్లైన్ అంతా కూడా హైలైట్ చేశారు బ్లౌజ్కి. చూడండి, గమనించండి. ఇలా బుట్టా వర్క్ కూడా వచ్చింది. చూడండి ఈ శారీ లుకింగ్ వైజ్ ఎంత బాగుంటుందో. లైట్ పింక్ కలర్ ఉంది, డార్క్ పింక్ కలర్ కూడా ఉంది వీటిలోని. చూడండి ఈ శారీ లుకింగ్ వైజ్ సేమ్ ఇలాగే వస్తుంది కట్టుకున్నట్లయితే. ఈ శారీ చూడండి, పర్పుల్ కలర్ శారీ ఇది. ఈ శారీస్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి. చాలామంది కూడా ఇవి యూస్ చేస్తున్నారు. చాలా బాగున్నాయి కట్టుకున్నట్లయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇవి దసరా ఆఫర్ సేల్లో ఉన్నాయి కాబట్టి చాలా తక్కువ కాస్ట్గా వస్తున్నాయి. వీడియో లాస్ట్ దాకా చూడండి, మీకు కాస్ట్ చెప్తాను. దీనికి బ్లౌజ్ చూడండి ఎలా ఇచ్చారో. చూడండి సిల్వర్ వర్క్లోని వచ్చేసి శారీ కలరు డిజైన్ ఇలా ఇచ్చారు. చూడండి బుట్టా వర్క్ ఇచ్చారు. శారీ కట్ వర్క్ డిజైన్ ఉంది, బ్లౌజ్ కూడా ఉంటుంది. చూడండి ఈ శారీస్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి.
ఈ శారీ చూడండి, ఇది వచ్చేసి గోల్డ్ కలర్ శారీ అనమాట. ఇది గోల్డ్ కలరు. దీనికి వచ్చి వైట్ స్టోన్ ఫినిషింగ్తోని కట్ వర్క్ డిజైన్ వచ్చింది ఇలాగా చూడండి. శారీ మొత్తం వైట్ స్టోన్స్ వచ్చినాయి అండ్ బార్డర్ కూడా ఇచ్చారు. దీనికి వచ్చేసి బ్లౌజ్ పీస్ వచ్చేసి చూడండి ఇలా ఇచ్చారు డిజైను. హ్యాండ్స్కి ఇలా వచ్చినాయి అనమాట. కింద కట్ వర్క్ ఇచ్చారు. మనం స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే చాలా బాగుంటుంది. చూడండి బుటా కూడా ఇచ్చారు బ్లౌజ్కి, బుటా వైట్ కలర్ ఫినిషింగ్తోని. చూడండి ఇక్కడ డిజైన్ కూడా చూడండి, శారీ కలర్ డిజైన్ ఇచ్చారు దీనికి. ఇవైతే శారీస్ అయితే అసలు వెయిటే లేవండి, కట్టుకున్నట్లయితే చాలా. ఓకే, చూసారు కదా శారీస్ ఎంత బాగున్నాయో. ఇవి దసరా ఆఫర్ సేల్లోని వీటి కాస్ట్ అయితే 799 రూపాయలకి ఇవ్వడం అయితే జరుగుతుందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇవి చాలా ట్రెండింగ్లో ఉన్నాయి saris. Evening function wear and party వేర్కి ఇవి కట్టుకున్నట్లయితే సెంట్రల్ అట్రాక్షన్ మీరే అవుతారు. చాలా అల్టిమేట్ లుకింగ్ వస్తుందండి. ఈ శారీస్ ఎలాగున్నాయో నాకు కామెంట్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.